నమస్తే అందరికీ. వేసవి స్పెషల్గా అందరూ ప్రిపేర్ చేసుకునే వడియాల్లో saggubiyam vadiyalu కూడా ఒకటి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని ముందు రోజు నైటే 2 గ్లాసులు వాటర్ పోసుకుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో చిల్లీ ఫ్లేక్స్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద ఒక దళసరి పెద్ద పాత్రను తీసుకుని దీంట్లోని ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 6 గ్లాసులు వాటర్ పడతాయి. 6 గ్లాసుల్లో 2 గ్లాసుల వాటర్ని సగ్గుబియ్యం నానబెట్టాను కాబట్టి మిగిలిన 4 గ్లాసులు వాటర్ పోసుకుని వేడెక్కిన తర్వాత నానబెట్టుకున్న నైట్ అంతా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు ఎక్కువ వేయకూడదండి. వడియాల్లో కాస్త మనం తినే ఉప్పు కన్నా కొంచెం తక్కువే పడుతుంది. కొంచెం తగ్గించే ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుని ఇలా ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగున అంటుకుంటుంది. ఇలా కదుపుకుంటూ సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్ అయ్యాయి, vadiyalu ఈ విధంగా స్ప్రెడ్ అవ్వాలి. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనకి దీంట్లో కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ వేసుకోవచ్చు. చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న కరివేపాకు, అలానే చిల్లీ ఫ్లేక్స్. నేను స్పైసీగానే చేస్తున్నాను కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ అనేది కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి చిల్లీ ఫ్లేక్స్ అనేది యాడ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ప్లాస్టిక్ పేపర్ పైన vadiyalu వేసుకోవటమేనండి. చల్లారిన తర్వాత కాస్త వట్టబడుతుంది మిశ్రమం అనేది. ఈ విధంగా ఫ్యాన్ కిందే మనకు కావాల్సిన వడియాలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక 2 రోజుల పాటు గాలికి వదిలేస్తే ఈ విధంగా వడియాలు అనేది ప్రిపేర్ అయిపోతాయి. ఎండలు ఎక్కువగా ఉంటే ఇంట్లోనే ఈ విధంగా వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని అన్నిటినీ సపరేట్ చేసుకుని పళ్ళెంలో వేసుకుని ఒక్క రోజు పాటు ఎండలోకి వదిలేస్తే పర్ఫెక్ట్గా వడియాలు అనేది ప్రిపేర్ అవుతాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకుంటే వేడివేడిగా saggubiyam vadiyalu అనేది రెడీ అయిపోయినట్లేనండి. వేడివేడిగా అన్నంలో కానీ సైడ్ డిష్గా కానీ లేదు అంటే కనుక స్నాక్ కింద కూడా తినవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రాయండి. Thank you for watching.